నమస్తే అండి అందరికీ. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగుర్రా? నేనైతే మంచిగున్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మస్తు రోజులైతుంది కదా ఫ్రెండ్స్ లాంగ్ వీడియోస్ రాకనైతే, కొంచెం టైం కుదరకనైతే పెట్టలేదు. ఇవాళ వీడియోనైతే ఇంకా మీరు అందరు తమ్లైన్ చూసి వచ్చారు కాబట్టి అర్థమయ్యే ఉంటుంది. శ్రావణ మాసంలో మల్లన్న బోనం తీసినాం మా ఇంట్లో. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు కదా ఫ్రెండ్స్, మేము ఎట్లా జరుపుకుంటాం, మా పద్ధతులు ఎట్లుంటాయి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తా. ఓ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్. సో మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి, వీడియోకి అయితే లైక్ చేసి మర్చిపోకుర్రి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అట్లనే వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయుర్రి. ఆ లైక్ చేయంగానే పక్కకు హైప్ అని ఒకటి వస్తుంది. సో హైప్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ఆ వీడియో వెళ్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయర్రి. మీరు అందరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మేము ముందుకు అయితే వస్తా. నేనైతే న్యాచురల్గా తీయడానికే ప్రయత్నిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈరోజు అయితే మల్లన్న బోనం తీస్తున్నాం కాబట్టి ఇంకా ఇల్లు మొత్తం క్లీనింగ్ నిన్న మొన్ననే వేసేసిన. అయితే మాకు మల్లన్న బోనం అనేది సంవత్సరంలో 2 సార్లు తీస్తాము. అది సట్టి శ్రావణము. సట్టి అంటే డిసెంబర్లో మేము సట్టి అంటాము. అప్పుడు మల్లన్న పట్నాలు ఉంటాయి, bonalu ఉంటాయి. ఇప్పుడు ఓన్లీ బోనాలే. ఇది ఆగస్టు శ్రావణం కాబట్టి. ఇంకా మేము మార్నింగే ధర్మపూర్కి వెళ్ళి వచ్చినాము. సో ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టిన, చూసిరు కావచ్చు మీరు. ధర్మపూర్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇది ఈవినింగ్ టైం అన్నట్టు. పొద్దంతా అంత పని అయితే ఏముండదు. సో అటుకులు అయితే మర్రపోసిన, ఎందుకంటే ఒక్క పొద్దులు ఉంటాయి కదా అందుకోసమే. ఇంకా అట్లనే పిల్లలకు కూడా స్నాక్స్ కూడా వనకొత్తాయి కదా అని చెప్పేసి అటుకులు మర్రపోసిన. ఒక సైడ్ అయితే బయట బోనం కూడా పెట్టేసినాము. మనము చాలామంది చూసినా గ్యాస్ మీద వండుతారు బోనము. బోనం అనేది పొయ్యి మీద వండితేనే బెటరు, టేస్ట్ బాగుంటుంది. ఒకటి పొయ్యి మీద మనము వండేదే ఎప్పుడో ఒకసారి కదా, సో అదే బాగుంటుందని నా ఉద్దేశము. ఇంక ఈరోజు అయితే వెదర్ కూల్గా ఉంది, వర్షము. సో చిన్న చిన్న చినుకులు పడ్డాయి, అయినా సరే చూసిరు కదా చినుకులు కనిపిస్తున్నాయి, అయినా సరే పొయ్యి మీద పెట్టినాము. ఎర్ర అలుకుతోని అలుకుదాం అనుకున్నా కానీ టైంకి అసలు లేకుండే, వర్షం కొడుతుంది కదా ఎట్లుంటుందో తెలియదు అని చెప్పేసి ఇంకా ఏం పెట్టలేదు. కూర కోసం అయితే అన్నీ చిక్కుడుకాయ, వంకాయ ఇంకా అవన్నీ అయితే కలిపి పెట్టేసినాము. మనము నార్మల్గా అన్ని తీర్ల వండిన కూర కూడా అంత టేస్ట్ ఉంటుంది, ఈ బోనాల కూర అంత బాగుంటుంది అన్నట్టు. ఏంటక్క గ్యాప్ లేకుండా మాట్లాడుతున్నావు అనుకోకుర్రి, కొంచెం ఇక నేను మాట్లాడిందంటే అంతే. ఇక్కడ చాలామంది నన్ను కామెంట్ చేసిర్రు షార్ట్ వీడియోస్లల్లో, అక్క కుండ ఏంటిది కిచెన్లో ఉంది అని. అదైతే కూర అడుకుండ అంటారు అన్నట్టు.
కూరాడి కుండ అనేది ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది. వేరే వేరే సైడ్స్ ఉండేమో కానీ మన తెలంగాణలో మాత్రం కంపల్సరీ ఉంటుంది. కూరాడి కుండ అంటే ఆడబిడ్డలాగా అన్నట్టు కిచెన్లోనే ఉంటుంది చాలామందికి అయితే. ఇంకా అది కూడా పూజించేసినాము, బొట్లు పెట్టినాము. మేమైతే ప్రతి పండుగకు కూరాడి కుండకైతే పూజ చేస్తాము కంపల్సరీ. ఇంకా బోనం అయితే ఒకటే బోనం అన్నట్టు బెల్లన్నంతోనైతే వండుతున్నాము. సట్టిలా శ్రావణంకి డిఫరెన్స్ ఏంటంటే సట్టిలా కొంచెం ఎక్కువ పనులు ఉంటాయి. మొత్తం ఇల్లంతా నీట్గా కడుక్కుంటాము, బట్టలు వాష్ చేసుకోవడం అంటే ఇప్పుడు కూడా చేస్తాము, కానీ అప్పుడు కొంచెం 3-4 డేస్ ఎక్కువ పని ఉంటుంది. పువ్వులు గుచ్చడము, దొన్నపాకులు గుచ్చడము, మామిడాకులు. మనకు మల్లన్న దేవుడు అంటేనే బంతి పూలు మామిడాకులు కాబట్టి కొంచెం ఇంకా ఎక్కువ పని ఉంటుంది అన్నట్టు. ఇంక ఇప్పుడు అంతగానం పని అయితే ఏముండదు, ఒక్కటే బోనం. ఇంకా మళ్ళీ అన్ని దేవుళ్ళ కాడికి పోతాం అన్నట్టు సట్లే. ఇంక ఇప్పుడైతే ఎటు పోము, అట్లా డిఫరెన్స్ చెప్తున్నా.
అసలు ముచ్చట ఏంటంటే
ఇంకా శ్రావణం స్టార్ట్ అయినప్పటి నుంచి మేమైతే లాస్ట్ అనుకోరు బోనం మా సైడు. ఎందుకంటే మా వాళ్ళు అయితే ఫస్ట్ వారమే ఇంకా శ్రావణం స్టార్ట్ కాగానే తీసేస్తారు bonalu. ఇంకా మాది థర్డ్ వీక్ ఇక మేమే లాస్ట్ అయిపోయినాము. అయినా పర్లేదు, ఇంకెవరికి వీలైనప్పుడు వాళ్ళు చేసుకుంటారు కదా, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆగరు. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పటి రోజులు కావు కదా అట్లా. ఇంకా అక్క వచ్చింది, నేనైతే కాదు బోనం పూజించి, అంటే నేను కూడా చేస్తా, కానీ ఇక ఈసారి కొంచెం కుదరలేదు. ఇంకా అక్క రావడం వల్ల పండగ చేయాల్సి వచ్చింది, లేకపోతే ఇంకా మస్తు ఇబ్బంది అవ్వు. ఇంకొకటి ఏంటంటే అసలు నేను vlog షూట్ చేస్తాను కూడా అనుకోలేదు. నేనే తీస్తే నేనే పని చేసుకుంటూ అటు పిల్లల్ని చూసుకుంటూ ఇటు వీడియో తీసుకోవడం ఆ టైంకి అన్నీ చేయడం అంటే కుదరదు కదా. కానీ ఇంకా అక్క వచ్చింది కాబట్టి వీడియో తీసిన, నాకైతే ఇంకా మస్తు ఇబ్బంది అవ్వు. బోనానికి పసుపు పూతగంధం వేసి ఇట్లా గీతలు అయితే వేస్తాము. మల్లన్న బోనాలకైతే ఇట్లానే గీతలు వేస్తారు. ఇంకా వేరే వేరే bonalu ఉంటాయి కదా, ఎల్లమ్మ bonalu, సో అట్లా వాటికైతే ఇట్లా బొట్లు పెడతారు అన్నట్టు, ఇట్లా గీతలు అయితే వేయరు. మేమైతే ఇట్లా తెల్లపిండి పసుపుతోని ఇట్లా గీతలు వేసి బొట్లు అయితే పెడతాము. ఇంకా ఇప్పుడు బంతిపూలు సీజన్ కాదు కాబట్టి నార్మల్గానే పూజిస్తాము. సో సట్టిలు అయితేనేమో బంతిపూలు ఖచ్చితంగా బంతిపూలు అయితే బోనాలకి అయితే కడతాము. బోనాలకి అట్లనే ఇంటి దర్వాజలకి, సో దేవునికి మస్తు లుక్ ఉంటుంది. అట్లా ఏ సీజన్లా ఉన్నట్టు ఆ సీజన్లా. ఇంకా బోనం అంటే బెల్లన్నం, ఒకప్పుడు బెల్లన్నం మస్తు తినేటోళ్ళు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మస్తు తక్కువ అయిపోయారు. బెల్లన్నం పెరుగు ఇంకా మస్తు ఇష్టం ఉంటుంది కాంబినేషను. అసలు ఎవరైనా భోజనానికి పిలిస్తే పోయిద్ది, ఎప్పుడు పిలుస్తారా ఎప్పుడు తిందామా అని చూద్దాము. కానీ ఇప్పుడు మనది మనకు తినుడే కష్టమైపోతుంది. అందుకే చిన్న బోనం అయితే అన్నం ఎక్కువ పెట్టలేదు. వెనకటనైతే మా వాళ్ళు పెద్ద పెద్ద అండవలు పెట్టేటోళ్ళట, పెద్ద పెద్ద పెట్టేటోళ్ళట bonalu మొత్తం. ఇంకా అప్పుడు కొంచెం పెద్ద ఫ్యామిలీలు కదా, ఉమ్మడి కుటుంబం, నలుగురు ఐదుగురు అట్లా ఉమ్మడి కుటుంబాలు కాబట్టి మంచిగా ఉండేటి. మళ్ళీ అప్పుడు బర్రె పాలు, పెరుగు అవన్నీ మన ఇంట్లో ఉండేటి. కానీ ఇప్పుడు ఏదైనా సరే బయట కొనుక్కొచ్చుకోవడమే. మనం ఎంత తిండి బయట తిండి కల్తీ తిండి తింటున్నామో అప్పటి నుంచి మనకు కొంచెము హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువనే అవుతున్నాయి. అదంతా మనం చేసుకునేది. పెద్దోళ్ళు పెట్టిన అన్నము పెద్దోళ్ళు చేసినవి కొంచెం బెటర్ పనులని నా ఉద్దేశం. మీరేమంటారు ఫ్రెండ్స్, కామెంట్ చేయరు దీని గురించి. కర్రీ కూడా కొంచెమే వండినాము, ఏదో ఇక దేవునికి మొక్కు డెక్కే మందం అంతే. అయితే లాస్ట్ ఇయర్ పసుపు పట్టించినాము, ఈ ఇయర్ పట్టియలేము. పసుపు అంతా పురుగు పట్టిందని చెప్పి పసుపు జల్లెడ పట్టినాము. ఇంక ఇక్కడ కూరటి కండకు ముగ్గులేసి ఇక్కడ కొబ్బరికాయ కంపల్సరీ కొడదాము. ఇది ఎందుకు పెడతారు అనేది నేను చెప్తా, ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడుగుర్రి. ఇక్కడనైతే పూతగంధాలు ఎత్తున్నాము. బోనం కంప్లీట్ అయింది కదా. ఈ పూతగంధాలు అనేటివి మనకి ఇంటికి ఎన్ని దర్వాజాలు ఉంటే అన్ని దర్వాజాలకు, పొయ్యి కాడ ఇంకెన్ని ఉంటే అన్ని ఇట్లా పూతగంధాలు వేసి బొట్లు అయితే పెడతాము. పెట్టిన తర్వాత ఒక్క పొద్దు ఇడిసే ముందు ఇట్లా కడపలు ఉన్నాయి కదా, కడపలు మన ఇంటి దర్వాజాకి ఎన్ని కడపలు ఉంటే అన్ని కడపలు కడిగి ముగ్గులు వేస్తాం అన్నట్టు. మేమైతే ఇట్లా వేస్తాము. ఇంకా మీరు ఎట్లా చేస్తారు ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. bonalu అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టైం అవుతుంది, చుక్కలు పడిసినాక ఒక పొద్దు ఇడాలి కదా. ఇప్పుడు 8:30 అవుతుంది. సో దేవుళ్ళకు అన్నీ ఇక్కడ దీపాలు ముట్టించినాము. సో ఉపరాలు కూడా పెట్టేసినాము. 5 ఉపరాలు పెట్టి కొబ్బరికాయలు కొట్టి ఒక పొద్దు ఇడతాం అన్నట్టు. ఇట్లా సింపుల్గా జరుపుకున్నాము మేమైతే. చూస్తే సింపుల్ అనిపిస్తుంది కానీ ఎంతైనా ఫ్రెండ్ మల్లన్న పండుగ అంటే అసలు వర్క్ అసలు కంప్లీటే కాదనుకోర్రి. ఇంకా మా చిన్నోడికి అయితే దేవునికి మొక్కడం అంటే మస్తు ఇష్టము. వాడు ఎంతసేపు మొక్కు అంటే అంతసేపు మొక్కుతాడు. వాళ్ళకి ఏదో ఎందుకో తెలియదు కానీ మంచిగా అనిపిస్తుంది. ఇంకా మొక్కుడు అయిపోయింది, ఒక్క పొద్దు కూడా ఇడిసిర్రు. వీడియో కొన్ని కొంచెం తీసిన, ఎక్కువ తీయలేదు. పలారాని కోసం అని చెప్పి కుడుక బెల్లం అవైతే తీస్తున్నారు. మా పిల్లలు అయితే ఫోన్ చూస్తున్నారు, వాళ్ళ బిజీ వాళ్ళకే. సో ఆకలి అవుతుంది, ఇంకా తింటున్నాం ఫ్రెండ్స్. వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి. కర్రీ అయితే బీరకాయ కర్రీ వండిన, అన్నం వండేసిన. సో ఇంకా మా వాళ్ళు అయితే బెల్లన్నం తింటారు, బెల్లన్నం పెరుగు. సో ఇట్లా గడిచింది ఫ్రెండ్స్ ఇవాళ మా శ్రావణ మాసం మల్లన్న బోనం అయితే. ఈ వీడియో ఎట్లుంది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చినా నచ్చకపోయినా కామెంట్ అయితే చెయ్యర్రి. మీ సైడ్ ఎట్లా జరుపుకుంటారో చెప్పుర్రి. వీడియోకి అయితే లైక్ చేసి మర్చిపోకు. Thank you for watching.